హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. Money plant మొక్కని చాలా రోజుల నుంచి పెంచాలి అనుకుంటున్నాను, కానీ ఇప్పటి వరకు దొరకలేదు. 2 డేస్ బ్యాక్ అత్తయ్య తీసుకొచ్చారనమాట, దొరికిందని చెప్పి. మొన్న ఒకసారి చెప్పాను, మనీ ప్లాంట్ ఎక్కడైనా కనిపిస్తే ఆ మొక్క తీసుకురండి అత్తయ్య అని చెప్పి. మ్యాక్సిమం మా చుట్టుపక్కల అందరికీ మనీ ప్లాంట్ మొక్కలు ఉన్నాయి, మాకైతే లేదనమాట. వాళ్ళందరికీ ఉందని కాదు, కానీ ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను, మనీ ప్లాంట్ మంచిగా ఆక్సిజన్ని ఫిల్టర్ చేస్తుంది. సో అందుకని తెచ్చుకుందాం అనుకున్నాను. అలాగే అందంగా కూడా ఉంటుంది అనుకోండి. చాలామంది మనీ ప్లాంట్ మొక్కని అడిగామనుకోండి ఇవ్వరు, మ్యాక్సిమం ఇవ్వరు. ఎందుకంటే మనీ ప్లాంట్కి మనీకి చాలా దగ్గర కనెక్షన్ ఉందని చెప్పి ఇవ్వడానికి అసలు ఒప్పుకోరు. సో ఇది మాత్రం అత్తయ్యకి దొరికిందిలేండి, తీసుకొచ్చి వాటర్లో వేసి ఉంచారు. అలాగే నేను ఇంకా కుదరక వేయలేదన్నమాట. ఇంకా 2 డేస్ తర్వాత తీసి మనీ ప్లాంట్ మొక్కనైతే వేస్తున్నాను. ఇక్కడ తీసుకొచ్చినవి అయితే 2 మొక్కలేనండి. వాటిని అయితే నేను 4 కింద డివైడ్ చేశాను అనమాట. మనకి వేర్లు ఉండాలి, అలాగే మధ్యలో ముళ్ళుల్లా కనిపిస్తాయి కానీ ముళ్ళు కాదు, కానీ మధ్యలో ఉంటాయి కదా, వాటిని హాఫ్కి కట్ చేసుకుంటే మనకి చిన్న చిన్న మొక్కల్లా వస్తాయి. వాటిని మనకు కావాల్సిన ప్లేస్లో పెట్టుకోవచ్చు అని చెప్పి అలా కట్ చేశాను. ఇంక ఇవి వచ్చేసి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనమాట. ఈ వాటర్ బాటిల్స్ని మంచిగా కట్ చేసేసి నీట్గా కలర్ వేసేసి పైన ఇలా స్టోన్స్లా అతికించేశారు. చూడ్డానికైతే భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇవైతే నేను తయారు చేయలేదులేండి, ఇది తయారు చేసిన మా ఆడపడుచు అనమాట. తను ఒక 1 వీక్ బ్యాకే ఇవి తీసేశారనమాట వాళ్ళ ఇంట్లోవి. సో నాకు పంపిస్తే నేను దేనికైనా యూజ్ అవుతుంది కదని చెప్పి పక్కన పెట్టాను. యాక్చువల్గా ఇందులో ఫ్లవర్స్ లాంటివి కట్ చేసేసి పెట్టింది తను, క్రాఫ్ట్ లాగా క్రాఫ్ట్ చేస్తుంది. లాస్ట్ టైం ఒకసారి ఆద్య బర్త్డేకి బటర్ఫ్లైస్ చూపించాను కదా, వాల్ మీద అంటించారు స్టిక్ చేసి. తనకి క్రాఫ్ట్ చేయడం బాగా వచ్చు అనమాట. సో డిఐవైస్ ఇవి బాగా చేస్తుంది. సో ఇవి ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పి దీంట్లో వేద్దాము, అందంగా ఎలాగో పెయింట్ చేసి ఉన్నాయి కదా అని చెప్పి దీంట్లోనే వేసేస్తున్నాను మనీ ప్లాంట్ అయితే. ఇవి ఆల్రెడీ ఒకసారి వాష్ చేసేసి పెట్టేసాం పక్కన, దేనికైనా యూజ్ చేద్దామని. ఇప్పుడైతే దీంట్లో వాటర్ వేసేసి మనీ ప్లాంట్స్ని పెట్టేస్తాను. మనీ ప్లాంట్ని మనం జనరల్గా నార్మల్గా మట్టిలో అయినా పెంచుకోవచ్చు, లేదంటే ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే ఇలా వాటర్లో అయినా పెంచుకోవచ్చు అండి. బాగా పెరుగుతాయి, వేర్లు కూడా వస్తాయి ఆ వాటర్లోనే. సో వేర్లు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తానులేండి మీకు. ఇందులో వేయగానే బాగున్నాయి అనమాట. వాటర్లో వేసి ఉంచాం కదా, బాగానే ఫ్రెష్గా ఉన్నాయి. ఒక 2 డేస్ అయినా సరే. కొన్ని ఆకులు కొంచెం పడినట్టుంటే అవి తీసేసి మిగిలిన వాటిని ఇలా పెట్టేసుకున్నాను. వీటిని అయితే ఒక 2 ప్లేస్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. జనరల్గా మనల్ని మొక్కలను చూసిన వెంటనే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. సో దానికోసం అని చెప్పి ఒకటైతే మా గదిలో పెట్టేశాను. ఇక్కడ మాది పిల్లో ఉంటుంది కదా, ఆ పిల్లో పక్కన కొంచెం ప్లేస్ ఉంటే ఇక్కడ పెట్టానమాట రూమ్లోని. ఇంకొకటి అయితే నేను డైలీ యూజ్ చేసే టేబుల్ ఉంటుంది కదా, టేబుల్ మీద ఒకటి ఉంచేసాను. ఇంక ఇక్కడైతే ఇంకొక ప్లాంట్ని చిన్న కుండీ ఉంది, సో ఆ కుండీలో పెట్టేస్తున్నాను. ఈ కుండీ ఎలాగో ఖాళీగానే ఉందన్నమాట. కావాలంటే అవి కూడా వాటర్ బాటిల్స్లో లేదంటే చిన్న చిన్న పాట్స్లో అలా పెట్టుకోవచ్చు.
నేనైతే 2 మట్టిలో పెట్టానండి, 2 అయితే వాటర్లో పెట్టాను. సో చూద్దాం అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, ఏది ఫాస్ట్గా గ్రోత్ అవుతుందా అని చూసి దాంట్లోనే మెయింటైన్ చేద్దాం మొక్కని అని అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి 2 అలాగా 2 ఇలాగా పెట్టేశాను అనమాట.
మా కిచెన్ని చూపిద్దాం అనుకుంటున్నాను, కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనే చూపిస్తున్నాను. ఇదేం కిచెన్ టూర్ కాదండి, జస్ట్ ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉందో మీకు డిఫరెన్స్ తెలియాలని చెప్పి చూపిస్తున్నాను అంతే. ఎలాగో అన్ని వీడియోలో షేర్ చేస్తాను కాబట్టి ఇది కూడా షేర్ చేద్దామని చెప్పి. సో ఎంటర్ అవ్వగానే ఇటు సైడ్ అయితే పూజ చేసుకునేది ఉంటుందన్నమాట. సో మీకు అప్పుడప్పుడు పూజ వీడియోస్లో చూపిస్తాను కదా, ఇక్కడ పూజ చేసుకునేది ఉంటుంది. సో ఆ సైడే మాకు స్టవ్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి స్టవ్ టాప్ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను కొన్ని వంటకు సంబంధించిన ఇక్కడ కొన్ని ఉంటాయి, కొన్ని ఏమో ఈ ర్యాక్స్లో చూపించాను కదా మనం క్లీన్ చేసుకున్నప్పుడు, ఇక్కడ కొన్ని ఉంటాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక విండో ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ గది చాలా చిన్నదనమాట. సో అందుకని చెప్పి సామాన్లు సరిపోక చాలా వరకు కింద పెట్టేశాము. సో అందుకని కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. సామాన్ల కోసం మెయిన్ కింద పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇల్లు తుడిచేటప్పుడు, ఎప్పుడైనా పండగలప్పుడు కడిగేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని చెప్పి ఆ కిందవన్నీ కొంచెం పైన పెడితే బాగుంటుందని చెప్పి కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏం చేంజ్ చేశానో చూపిస్తానులేండి తర్వాత. యాక్చువల్గా 2 ప్లాన్స్ ఉన్నాయి, రెండిట్లో ఏది వర్కౌట్ అవుతే అలా చేస్తాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి బీరువా ఉంటుంది. యాక్చువల్గా మాది కొంచెం చిన్న ఇల్లు అనమాట. సో అందుకని బీరువాకి అక్కడ ప్లేస్ లేదు. సో అందుకని వంటగదిలోనే పెట్టాల్సి వచ్చింది. దట్టు మాకు కిటికీలు అంటే అరమరలు ఏమీ లేవండి సర్దుకోవడానికి. సో ఇది కూడా చెప్పాను కదా ఇంతకుముందు, మా వారు చేయించారని చెప్పి. ఇక్కడేమో సామాన్ల స్టాండ్ ఉంటుంది, ఈ పక్కనే ఫ్రిడ్జ్ ఉంటుంది, ఇక్కడ బీరువా ఉంటుంది. చాలా చిన్న గది అనమాట. నేను రౌండ్ చేసి చూపిస్తాను, చాలా చిన్న గది. సో ఇదే కిచెను. ఇంకా సామాన్లు కింద ఉన్నాయని చెప్పాను కదా, ఇవన్నీ చూసారు కదా. అక్కడ వచ్చేసి బియ్యం డబ్బా, ఇంకా సరుకులు కొన్ని ఉంటాయి. ఇక్కడేమో కొన్ని డబ్బాలు, అవన్నీ సరుకులే, ఖాళీగా అయితే ఏమీ లేవు, అన్నిట్లో సరుకులు ఉన్నాయి. సో మినిమంలో మినిమం అయిన సరుకుల కోసం అని చెప్పి కొన్ని డబ్బాలు అయితే ఉంచుకోవాలి కాబట్టి ఉంచాను అనమాట. సో అవన్నీ ప్లేస్ లేక ఇక్కడ పెట్టాను. నాకు ఈ కింద ఉండడం ఇష్టం లేదనమాట. ప్రతిదీ కింద ఉండడం వల్ల ఏమవుతుందంటే, చెప్పాను కదా, క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకని మెయిన్ ఈ కింద ఉన్నవన్నీ తీసేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా ఈ బీరువా పక్కన కూడా చిన్న ప్లేస్ ఉంటుంది. ఆ చిన్న ప్లేస్లో కూడా ఒక చిన్నది ఉంటే ఏమంటారు ట్రే లాంటిది. ఆ ట్రే లాంటి దాంట్లో కూడా కొన్ని సామాన్లు పెట్టేసాను. ఎందుకంటే కొంచెం నీట్గా ఉంటుంది, కింద గందరగోళంగా లేకుండా అందులో పెడితే అటు ఇటు కదిలిపోకుండా పడిపోకుండా ఉంటాయని చెప్పి. కానీ అయినా సామాన్లకి మాకు సరిపోవట్లేదు.
ఇక్కడ వచ్చేసి మంచినీళ్ళకి బింది అలా పెట్టుకుంటాం అనమాట. రెండు బిందెలు ఉంటాయి. పక్కన గ్యాస్ స్టవ్ చూసారు కదా. సో ఇది వంటగది. ఈ సెటప్ని కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. బయట నేను టేబుల్ వేస్తాను కదా, సారీ, బయట టేబుల్ ఉంటుంది కదా మాకు. సో నేను వంటని అక్కడ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. సో అక్కడ పెట్టాలా ఇక్కడ పెట్టాలా అని కన్ఫ్యూజన్లో ఉన్నాను ప్రజెంట్ అయితే. ఇక్కడైతే స్టవ్ టాప్ ఉంది, సో ఇక్కడ బెటరే, కానీ ఎందుకో ఇక్కడ కొంచెం ఇరుకవుతుంది అనిపిస్తుంది కదా. ఈ సామాన్లన్నీ షిఫ్ట్ చేసి పైన పెట్టేసి బయట బల్ల మీద స్టవ్ పెట్టుకోవాలని ఒక ఐడియా ఉంది. ఇంకొకటేమో అక్కడ ఒకవేళ బల్ల సరిపోకపోతే ఆ బల్లని తీసుకొచ్చి ఇక్కడ పెడదామని ఐడియా ఒకటి ఉంది. సో రెండిట్లో ఏది వర్కౌట్ అవుతుందో ఇంకా తెలియదు, ఎందుకంటే బల్ల ఇంకా వేసి చూడలేదు నేను. మొన్న పెయింట్ చేశాను కదా, సో ఇప్పుడు వేసి చూడాలన్నమాట. ఎక్కడ సెట్ అయితే అక్కడ వేస్తాను అనమాట ఆ టేబుల్ అయితే. సో వీడియో అయితే చూడండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. సో ఎక్కడ సెట్ అయితే అక్కడ వేస్తాను. సో ఎలా ఉందో కూడా మీరు చెప్పండి కామెంట్స్లో. కొంచెమైనా ప్లేస్ ఉంటే నీట్గా అయినా సర్దుకోవచ్చండి. కాకపోతే ప్లేస్ తక్కువ ఉండడం వల్ల నేను ఎంత నీట్గా సర్దుదాం అనుకున్నా ఎక్కడ సామాన్లు అక్కడే ఉండిపోతున్నాయి. సో నాకు అదే నచ్చట్లేదు. నీట్గా పెట్టుకుందామని అందరికీ ఉంటుంది, కానీ దానికి తగ్గట్టుగా ప్లేస్ కూడా ఉండాలి కదా. కనీసం అరమరలు ఉంటే వాటిలో కొన్ని సామాన్లు వెళ్ళిపోతాయి కాబట్టి కిందంతా కొంచెం తిరగడానికి ఫ్రీగా ఉంటుంది, అవి పెట్టుకోవడానికి కూడా చూడడానికి అందంగా ఉంటాయి. సో ఏది లేకపోయినా అవ్వదు. సో అన్నీ తీసేయడం కూడా కుదరదు కాబట్టి అన్నీ ఉంటాయి, ప్లస్ సర్దుకోవాలన్నమాట. ట్రై చేస్తున్నాను వీలుగా సర్దుకోవడానికి, చూడాలి ఎంతవరకు అవుతుందో.
కొన్ని వీడియోస్లో చూపించాను కదా మా ఇంట్లో ఎలకలు ఉన్నాయని చెప్పి. ఆ ఎలకలు చూసారా ఎలా చేసినాయో. యాక్చువల్గా ఈ బాక్స్లో ఏం పెట్టుకుంటామంటే మేము తీసుకొచ్చిన సరుకులు ఎక్స్ట్రా ఉంటాయి కదా డబ్బాలో వేయగా మిగిలినవి, ఇలాంటివన్నీ ఈ ఇందులో వేసేస్తానమాట. ఈ అట్టపెట్టి తీసుకున్నాము సరుకులు తీసుకొచ్చినప్పుడు. ఇది ఆల్మోస్ట్ ఒక 5 మంత్స్ నుంచి మా ఇంట్లోనే ఉంది. అప్పటి వరకు బాగానే ఉంది, కానీ రీసెంట్ టైమ్స్లో ఏమైందంటే ఎలక ఇందులో ఉన్న ఆయిల్ ప్యాకెట్ని కొరికేసింది. సో మొత్తం ఆయిల్ అయిపోయి అది ముక్కల్లా అయిపోయిందనమాట. సో సబ్బులు కూడా చాలా వరకు ముక్కలుగా చేసేసింది, షాంపూలు ఇవన్నీ చాలా పాడైపోయాయి. ఇంక ఈ పెట్టిన అయితే కంప్లీట్గా తీసేసాను. తర్వాత నేను టేబుల్కి పెయింట్ చేశాను కదా, ఆ టేబుల్ని అయితే అక్కడ వేసానండి ఈ ప్లేస్లో. యాక్చువల్గా నేను ఇదివరకు వాడే టేబుల్ ఇటువైపు కనిపిస్తుంది కదా, ఇదే ఆ ప్లేస్ అంతా ఉండేదనమాట. ఇంకా ఆ టేబుల్ని అక్కడ వేసాను కదా, ఈ టేబుల్ని కొంచెం వెనక్కి జరిపి ఇక్కడ వేసాను అనమాట. మధ్యలో కొంచెం నడవడానికి గ్యాప్ ఉండేలాగా ఉంచాను, మొత్తం అంతా కాదు. ఇలా సెట్ చేసేసుకున్నాను బయట అయితే. ఇంతకుముందు తీసిన వీడియోలో ఇవన్నీ సరుకులు నిండిపోయి ఉన్నాయి కదా, సో అవన్నిటిని తీసేసాను. ఇక్కడ బియ్యం డబ్బాని అక్కడ గ్యాస్ పెట్టుకునే ప్లేస్లోనేమో బియ్యం డబ్బా పెట్టేశాను. ఇంకా ఇంత ఖాళీ వచ్చిందనమాట ఇవన్నీ తీసేస్తే. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకోవాలన్నా బీరువా ఓపెన్ చేసుకోవాలన్నా అటు ఇటు తిరగడానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇంకా బయట స్టవ్ దగ్గర అయితే నాకు అవసరమైన పసుపు, కారం, ఉప్పు, ఇంకా ఆయిల్ ఇవే కదా మెయిన్ అవసరం, అవి పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్ టైం చూపించాను కదా, ఇక్కడ క్లీన్ చేశాను కానీ సర్దిన తర్వాత మీకు చూపించడం కుదరలేదండి. సో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ వంటకు సంబంధించినవే కొన్ని సరుకులు ఉంటాయన్నమాట. ఇవన్నీ ఇలా పేరు చేసుకున్నాను.
ఈ ర్యాక్లో సర్దగా ఇంకా కొన్ని సరుకులు ఉంటాయి కదా, కొంచెం ఎక్స్ట్రా సరుకులు, అవన్నీ ఈ డబ్బాల్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ నేను వంటగా యూజ్ చేసేవి. రవ్వ కానీ, కారం, ఉప్పు, ఇంకా పప్పులు అన్నీ ఇక్కడ ఉంటాయి. మిక్సీ, ఇంకా ఇడ్లీ పాత్ర కొన్ని ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంచుదాం అనుకున్నాను ఏదైనా వండినవి పెట్టడానికి, కానీ సరిపోలేదు, తర్వాత అడ్జస్ట్ చేస్తానులేండి. మొత్తానికి నా కిచెన్ అంతా నేను బయట పెట్టేసుకున్నాను, కొంచెం ఫ్రీగా ఉంది. లైటింగ్ కూడా చూసారా, నేను లోపలైతే ఫ్లాష్ ఆన్ చేసుకుని మరీ వీడియోస్ చేసేదాన్ని అనమాట. చాలా టైం తీసుకునేది వీడియో షూట్ చేయడానికి. ఇక్కడైతే బయట ఇంకా ఫ్లాష్ కూడా ఆన్ చేసుకోకర్లేదు, లైటింగ్ కూడా బాగా వస్తుంది. సో కంఫర్ట్గా కూడా ఉంది నాకైతే. సో ఇది బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో మాత్రం నాకు కమెంట్స్లో షేర్ చేయండి. లోపలైతే ఎలా అయినా కొంచెం వేడి బయటికి పోకుండా ఆ బీరువాలకి, ఆ సామాన్లన్నిటికి జిడ్డుగా అలా అనిపించేది నాకు. ఇక్కడైతే కొంచెం వెంటిలేషన్ కూడా బాగుందనమాట. సో అందుకని బయటే నాకు కంఫర్ట్గా ఉంది. ఇక్కడ మా చిట్టు చిలక అయితే బ్యాగ్ సర్దుకుంటుంది అనమాట. సో ఇవన్నీ సర్దడానికి అయితే ఒక్కరోజు సరిపోలేదండి, ఒక 2-3 డేస్ అయితే సర్దాను కొంచెం కొంచెంగా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా కొత్త కిచెన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.